ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని తీసుకుని వచ్చారో తప్పకుండా తెలుసుకుందామండి. అయితే బాబావారు చెప్తూ ఉన్నారు, అమ్మా ఈరోజు నా పాదాలు పట్టుకుని నువ్వు నాకు ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వు తల్లి. నువ్వు ఒక్క జవాబుతో నేను నీకు రేపు నీ ఉదయమే శుభవార్తతో గురువారం రోజు నీ ఇంట్లో అడుగు పెడుతున్నానమ్మా అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బుధవారం రోజున చాలా చక్కటి ప్రశ్నకు మన సాయినాథుడు మనకు అందిస్తూ ఉన్నారండి. దానికి జవాబు ఇవ్వవలసిన బాధ్యత మనదే. ఎందుకు అంటే సాయినాథుడు పాదాలను పట్టుకుని జవాబు చెప్పమని అడుగుతూ ఉన్నారు కనుక తప్పకుండా మనందరం కూడా సాయినాథుడు ఎలాంటి ప్రశ్న వేస్తూ ఉన్నారో దానికి జవాబు మన దగ్గర ఉందా లేదా అని మనకు మనం తెలుసుకోవాలి అంటే కనుక తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా వినాల్సిందే. మరి సాయినాథుడు ఇచ్చే సందేశం ఏంటో తెలుసుకోవాలి. ఇప్పుడు మనం తెలుసుకోవాలి అంటే ముందుగా మన సాయినాథుడు చెప్పినట్టుగా సాయినాథుని పాదాలను పట్టుకుని చూద్దాం. అసలు బాబా వారు ఏ విషయం గురించి మనకు తెలియజేయబోతూ ఉన్నారో ఏమిటో తెలుసుకుందాం. ఏమి చెప్పాలనుకున్నది మన మంచికే జరుగుతుంది. తల్లి, నీ మనసు ఎంతో అలజడిగా ఉంది కదూ, ఎన్నో ప్రశ్నలతో నీ మనసులు మెదులుతూ ఉన్నాయి. అనేకమైనటువంటివి ఎన్నో నన్ను అడుగుతూ ఉన్నావు, అయినా సరే నీ బాధలు తీరడం లేదు అని ఎంతగానో కుమిలిపోతున్నావమ్మా. ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డా, నీ జీవితంలో ఈ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు కూడా నీకు ఎటువంటి కష్టాలు వచ్చినా వాటి నుండి నేను తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటానమ్మా. వాటి నుండి తట్టుకునే శక్తిని నేను నీకు ఇస్తూ ఉంటాను. అందించి నీ బాధలు మరిచిపోయి ఓదార్పును ఇవ్వడానికే నేను వచ్చాను. ఈసారి ఈ మాటలు వింటావు కదూ బిడ్డా. ఈ ఒక్క ప్రశ్నకు నాకు జవాబు ఇస్తే చాలమ్మా. రేపు నువ్వు పిలిచినా పిలవకపోయినా సరే శుభవార్తతో నీ ఇంట్లో నేను అడుగు పెడుతున్నాను. నువ్వు పిలిచావా పిలవలేదా, ఈ సాయి చెప్పింది మాత్రం నువ్వు ఖచ్చితంగా చేసి తీరుతాను తల్లి. ఎన్ని ఎడబాయటులు నీకు ఎదురైనా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో అమ్మా, జీవిత ఆశయం నీలో బలంగా ఉన్నంత కాలము కూడా నిన్ను ఓడిపోనివ్వను నేను. ఎప్పుడైతే ఇది నా వల్ల కాదు బాబా అని నీవు అనుకుంటావో ఆ క్షణం నిన్ను పైకి లేపడానికి సాయి నీ చేయి పట్టుకుని ఆతృతగా ఉంటాను తల్లి.
ఎప్పుడైనా సరే నీ ఆశయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ జీవితంలో ఎప్పుడూ లేని సంతోషం నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను. నీ కోరిక తీర్చడానికి స్వయాన నీ సాయినే వచ్చానమ్మా. ఈ సాయిని ఆదరిస్తావు కదూ బిడ్డా. నువ్వు కోరుకున్న విధంగానే ఈ గురువారం రోజున నీ కోరిక తీర్చడానికే నీ సాయిని రేపటి రోజున శుభవార్తతో నీ ఇంట్లో అడుగు పెడుతున్నాను తల్లి. జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. ఇక నుంచి నీ కష్టాలన్నీ కూడా నువ్వు మర్చిపో. ఇంకా ఇప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇక మొదలు పెట్టుకో తల్లి. నీకు అన్నింటిలోనూ విజయాలు నేను కలిగిస్తానుగా. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా ప్రతి క్షణం ఆరాధిస్తూ ఉన్నావు. నా దగ్గరకు రావాలని నా బిడ్డ కోరుకుంటే, నా కోసం ఎదురు చూస్తూ ఉంటే, ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు చేసుకుంటూ ఉంటే, ప్రతి కష్టాన్ని ప్రతి పూజలోనూ పంచుకుంటూ ఉంటుంటే, అయినా సరే మరి బాబా ఎందుకు బాబా మౌనంగా ఉన్నారు, నేను అడిగిన వాటికి నాకు ఇంకా సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు అని నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుంది కదూ తల్లి. దానికి ఒకటేనమ్మ సమాధానం. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు బిడ్డ, కూర్చున్న చోటు నుంచి నా వైపు ఒక్కసారి తిరిగి చూడమ్మా. నేనేం చెప్తానో నా కళ్ళల్లో నీకు సమాధానం కనిపిస్తుంది తల్లి. నేను ఏదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ఏదైనా చేస్తూ ఉంటాను. ఇది నీకు అర్థం కావడం లేదమ్మా. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని మౌనంగా కూర్చుని ఏడుస్తూ ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదు బిడ్డ. జీవితంలో నీ ఎదుగుదల ఇక్కడే ఆగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని ఎదిరించి పోరాడి గెలవగలవో అప్పుడు నీకు నీ గమ్యం అనేది నీకు ఉంటుంది. నీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ నేను తోచుకుంటూ వెళ్ళిపోతావు. వాటి నుండి నీకు ఎలాంటి ఆపద నీకు కలగనివ్వను. ఎందుకంటే ఆ అడ్డంకులన్నీ తొలగించడానికి నీకంటే ముందుగా నీ సాయిని వెళుతూ ఉన్నాను కదా, అదే మార్గంలో నడుస్తున్నానుగా. నీ గమ్యానికి చేరుకోవాలంటే ముందు నీ దైవము, నీ గురువు, నీ సాయిని దాటుకుని అక్కడికి చేరుకున్న తరువాత నుండి నేను చూస్తూ ఉంటాను. కాబట్టి నా బిడ్డ ఎక్కడైనా తప్పటడుగులు వేస్తోందా లేదా చక్కగా ఇదే దారిలో నడుస్తోందా అని అక్కడ కూర్చుని నిన్నే చూస్తూ ఉంటాను. కనుక తల్లి, నీ ఆపదలన్నింటినీ తొలగించడానికి ఈ సాయి నీకంటే ముందుగానే నీ గమ్యాన్ని చేరుకున్నాను. ఇక ఎలాంటి ఆలోచనలు నువ్వు చెయ్యకుండా ముందు చూసుకుని ఈ సాయినామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగు. అప్పుడే నీకు నీ గమ్యాన్ని చేరుకోవడానికి అతి తొందర సమయం వస్తుంది. వెంటనే నీ జీవితంలో సంతోషం కూడా మొదలవుతుందమ్మా. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ సాయి చెప్పిన విధంగా మనసులో నీ ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటూ ఉండు. ఈరోజు నా మీద నమ్మకంతో నేను అడిగే ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి నా పాదాలను పట్టుకున్నావు కదా, అందుకే నీ కోరిక తీరడానికి ఈ ఉపాయం అందిస్తున్నాను బిడ్డా. ఇక ఎప్పటికీ నా చేతుల మీదుగా జరగాలి అనుకున్న పనులు జరగవు.
అని నీవు మనసు నీకు అనిపించినప్పుడు ఒక్కసారి నా నామాన్ని పలుకమ్మా. వెంటనే నీకు జరగదు అనుకున్నది కూడా నేను నీ సాయి జరిగేలా చేస్తాను తల్లి. ఈరోజు నేను చెప్పేది పూర్తిగా నువ్వు గనక విన్నావు అంటే సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. ఎందుకంటే నీ సంతోషం పట్టరానిది నాకని తెలుసు, నా మనసుకు తెలుసు. నా భక్తులు ఎలా ఉంటారు, నా బిడ్డలు ఒక్కసారి నన్ను నమ్మితే ఏ విధంగా వారి జీవితంలో మసలుకుంటారో కూడా నాకు బాగా తెలుసు. ఒకవేళ తప్పు చేస్తే ఈ సాయి మాత్రం ఊరుకోనుగా, ఏదో ఒక రకంగా శిక్షణ అయితే విధించేస్తాను. మరి ఆ శిక్షని విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నదా పెద్దదా అని నేను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు కోపం రాదు. మీరంతా నా బిడ్డలు అని నేను భావించాను. నాకు ఎవరి మీద ఎప్పుడు ఎలాంటి కోపము రాదు. నేను ఇవ్వగలిగేది ఒక్కటే, నా ఆశీర్వాదము మాత్రమే. ఎప్పుడైతే నువ్వు తప్పటడుగు వేస్తావో ఆ క్షణంలో నీకు కర్మ అనేది నీ చుట్టూ మాయలాగా కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వు అన్ని తప్పులే చేస్తూ ఉంటావు. ఆ క్షణంలో చెడు కర్మలు ఎక్కువైనప్పుడు నీకు ఇన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. కష్టం అనేది చేతులారా ఒక మనిషి చేసుకోవడమే. ఎప్పుడైతే చేతులారా మనిషి చేసుకుంటాడో అది పూర్తిగా అనుభవించే వరకు అది నీ నుండి దూరం కాదు. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో అలాంటి వారికి అంతా మంచే జరుగుతుంది. నా భక్తులకు నేను ఎల్లవేళలా కాపాడుకుంటూ వస్తాను. వారిని కాపాడడానికి 1000 చేతులైనా సరే నేను ఉపయోగించగలను. అంతటి శక్తి నాకు నా గురువు ఇవ్వగలను తల్లి. నేను చెప్పేది ఒక్కటే, నా బిడ్డలందరికీ ఉండవలసిన లక్షణాలు ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి. ఇవి ఉంటేనే వారి జీవితం చక్కగా సాగిపోతుంది. ఎవరిని కూడా ఎలాంటి సమయంలో ఎంత క్లిష్ట పరిస్థితిని ఎదురైనా కూడా వారిని బాధించదు. వారికి పెట్టినటువంటి నువ్వు నన్ను బాధ పెట్టినట్లు ఎవరినైనా పెడితే నాకు చాలా బాధ కలుగుతుంది. నీకు కొంచెం బాధగా అనిపిస్తే ఒకటికి 2 సార్లు వారు చెప్పిన దానికి చిన్నగా సమాధానం ఇచ్చి అక్కడి నుంచి కదులు. లేకుంటే ఆ సమయంలో నిన్ను ఇంకా కించపరిస్తే, వాళ్ళు ప్రత్యేకంగా నీ మనసును కనుక ఇంకా బాధిస్తూ ఉంటే నా నామాన్ని స్మరించి నువ్వు అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. ఆ యుద్ధం మాత్రం వాళ్ళతో చేయవద్దమ్మా. దెబ్బకు దెబ్బ తీయాలని కూడా అనుకోవద్దు. ఎవరిని నీ విరోధిగా అనుకోకు. ఎవరు ఎవరికి విరోధి కాదు. ఎవరిపోయిన విరోధ భావం అనేది పెంచుకోకూడదు బిడ్డ. అందరూ ఒక్కటే సమానంగా భావించాలమ్మా. ప్రేమని కోరుకుని నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నువ్వు కోరుకున్న తక్షణమే, ప్రేమతో పిలిచిన క్షణమే నీ ముందు నేను నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో కోరికలతో సతమతం అయిపోతూ ఉంటావో నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారమ్మా. వారి కోరికలు తీరి జీవితంలో కొంచెం సౌఖ్యము అంటే సంతోషం అనే చిక్కిన తరువాత నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమంగా ఉంటారు. వారు ఎంత దూరాన ఉన్నా నా బిడ్డలు నా కోసం నేను వారిని నా దగ్గరకు రప్పించుకుంటూ ఉంటాను. ఎవరూ కూడా వారంతటి వారుగా నా దగ్గరకు రాలేరు తల్లి. కనుక నువ్వు ఎప్పుడైతే రావాలనుకున్నప్పుడు నేను తప్పకుండా నీకు నీ మనసుకు నచ్చిన విధంగానే నేను రప్పించుకోగలుగుతాను. నా దర్శనం కోసం నువ్వు పరితపిస్తున్నావు కదా, అందుకు నీకు సమయం దగ్గర పడిందమ్మా. నీ జీవితంలో సంతోషం రాబోతుంది తల్లి. అప్పుడు నువ్వు ఈ బాబాను తలుచుకుంటావు. నువ్వు చెప్పిన విధంగానే జరిగింది బాబా అని కూడా అంటావు చూడు. భగవంతుడే సర్వాధికారి తల్లి. ఇతరులు ఎవ్వరూ మనల్ని కాపాడేవారు కానే కాదు. ఎందుకంటే భగవంతుని మార్గం అంతు చిక్కనది, అసామాన్యమైనది, మిక్కిలి విలువైనది కనుక నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ భగవంతుని మార్గాన్ని నువ్వు చేరుకుంటావు. తద్వారా నీ జీవితం సుఖంగా సౌఖ్యంగా సాగిపోవాలి అని అంటే కనుక ముక్తి మార్గం నువ్వు ఎంచుకోవాలమ్మా. అలాంటి ముక్తి మార్గం నీకు దక్కాలి అంటే నువ్వు ఎంతో నైపుణ్యంతో ఆ దైవ చింతనలో లీనమైపోయి ఉండాలి. అప్పుడే నీకు ఆ దారి దొరుకుతుంది. దైవ అనుగ్రహం ఉండగలిగితేనే, దయ ఉంటేనే నీకు అలాంటి సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు నా దర్శన భాగ్యం కోసమే పరితపిస్తూ ఉన్నట్లే అయితే ఈ బాబా చెప్పిన మాటలు నువ్వు తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలి. సద్గ్రంథాలను పారాయణం చేస్తూ ఉండాలి. ఎప్పుడు సాయినామమే ఉచ్చరిస్తూ ఉండాలి. ఎంతటి కష్టం వచ్చినా ఈ సాయిని తలుచుకో బిడ్డ, తక్షణమే నీ ముందు ఒక పెట్టలాగా వాలిపోతానమ్మా. గ్రంథాలను అభ్యసించి ఆచరణలో పెట్టగలిగితేనే కదా నీకు ఈ సాయి నివాసం ఎలా ఉంటుందో, ఈ సాయి బ్రతుకు ఎలా ఉంటుందో నీకు అర్థమవుతుంది. ఈ సాయి లీలలను తెలుసుకో, నీ జీవిత విధానమే మార్చుకో. ఇంకా చెప్పాలి అంటే ఎప్పుడైతే నువ్వు సద్గ్రంథాలను పారాయణం చేస్తూ ఉంటావో ఆ సమయంలో నువ్వు నాతోనే ఉన్నట్టు, నా పక్కనే ఉన్నట్టు చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే నా బిడ్డలు పారాయణం మొదలు పెట్టుకుంటారో ఆ సమయంలో ఆ పారాయణం పూర్తి అయ్యే వరకు వారి పక్కనే కూర్చుని నేను ఆలకిస్తూ ఉంటాను. నా గురువు ఎంత తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవిస్తూ ఉంటానో అంతే విధంగా నా బిడ్డలను కూడా నేను సేవించుకుంటాను. ఎప్పుడైతే నా బిడ్డలు వారు ఆకలిని కూడా మరచిపోయి నా నామాన్ని ఉచ్చరిస్తారో అలాంటి వారి జీవితంలో ఏదైనా అనుకున్నారు అంటే తక్షణమే తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానుగా. ఎందుకంటే నాలాంటి నా భక్తులు ఎప్పుడు నన్నే నమ్ముకుంటారు కనుక, ఏ పని చేసినా కూడా ముందుగా నన్నే తలుచుకుంటున్నారు కనుక. కాబట్టి అలాంటి భక్తుల కోసం నేను ఎప్పుడు కూడా ముందుగానే వారి ముందే ఉంటానమ్మా. నీవు ఎక్కడున్నా నన్ను తలచినంతనే నీ చెంత నేను ఉంటాను. మరి బాబా యొక్క కృపాదృష్టి భక్తునికి అన్న పానీయాలు అన్నది నిజము అని నావే అందరికీ ఇన్ని ఇచ్చేది నేనే. సాయి అన్న నామమే ఎంతో తీయగా ఉంటుంది. జ్ఞప్తి అందించుకున్నంత మాత్రమున చెడు పలుకుటన వల్ల వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారే నాకు ఎంతో ప్రియమైన భక్తులు. నాకు మాత్రం ప్రతిక్షణం నన్ను ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా నువ్వు పరితపిస్తున్నాను అని అంటున్నావే, ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో నువ్వు ఏది సాధించలేనిది నువ్వు సాధించే అంత శక్తిని ఇవ్వగలిగేది ఈ సాయినే బిడ్డ. ఇప్పటికైనా నీకు అర్థమైందా? నేను ఒక ప్రశ్నకు నా పాదాలను పట్టుకుని జవాబు ఇవ్వమని అడిగాను కదా, అది ఏమిటి అంటే, నువ్వు ఇంతవరకు శ్రద్ధ సబూరితో ఉన్నావా? ఒక్కసారి నీ మనసుని నువ్వే ప్రశ్న వేసుకో. నీ మనసులో వచ్చే జవాబే నేను పసిగడతానమ్మా. అప్పుడు ఆ క్షణం నీ మనసులో వచ్చే సమాధానం ద్వారా నేను రేపు నీ ఇంటి అడుగు పెట్టబోతున్నాను తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా ఎంతో అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.